హాయ్ హలో, ఆవకాయ పర్ఫెక్ట్గా రావాలంటే ఈ మెజర్మెంట్స్ ఫాలో అవ్వండి. 4 గిన్నెలు ముక్కలకి అన్నీ కలిపింది ఒక బౌల్ వేసుకోవాలి. ఉప్పు, కారం, ఆవపిండి అవన్నీ రెడీ అయ్యే లోపల మనం ఇలాగా ముక్కల్ని కొంచెం పసుపు వేసి ఆయిల్ వేసేసి ఉంచేస్తే ముక్క గట్టిపడుతుంది. నేను వేరుశనగ నూనె వాడాను, నూనె అయితే ఇంకా బాగుంటుంది. పావు కప్పు మెంతులు దోరగా వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆవాలు వేసుకోవాలి. నేను 100 గ్రాముల ఆవాలు వేసాను. ఆవాలు ఇలా కొంచెం వేడెక్కడం వల్ల కండ్ర రాకుండా ఉంటుంది. మెంతులు 50 గ్రాములు వేసాను, ఆవాలు 100 గ్రాములు, కారం కూడా 100 గ్రాములు వేసాను. కట్ చేయించిన ముక్కలు కేజీ పైన ఉన్నాయి. కేజీకి అన్నీ కలిపినవి ఉప్పు, కారం, ఆవపిండి కలిపింది పావు కేజీ అయితే సరిపోతుంది. అదే కొలతలో చూసుకుంటే 4 గిన్నెలకి అన్నీ కలిపింది ఒక బౌల్ వేయాలి. 1/3 కప్ కారం, 1/3 కప్ ఆవపిండి, 1/3 కప్పు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, కాబట్టి కొంచెం చూసుకొని తక్కువ వేసుకోవాలి. కావాలంటే మూడో రోజు మళ్ళీ టేస్ట్ చూసి కలుపుకోవచ్చు. వెయిట్లో అయితే అన్నీ సమానంగా 100 100 గ్రామ్స్ అయితే సరిపోతుంది. కరెక్ట్గా వచ్చేస్తుంది, మనం ఇంకా చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇవన్నీ బాగా కలిపేసి ఆయిల్లో ముక్కలు వేసించాం కదా గట్టిపడడం కోసం, ఇదంతా అందులో కలిపేయాలి. మెంతిపిండి మనం లెక్క వేసేటప్పుడు ఉప్పు, కారం, ఆవపిండి మాత్రమే లెక్క పెట్టుకోవాలి. మెంతిపిండి ఎక్స్ట్రాగా వేసుకోవాలి. నేను గ్రామ్స్లో తీసేసుకున్నాను కాబట్టి కలిపేసి గ్రైండ్ చేసేసాను. ఇలాగా 4 గిన్నెలకి అన్నీ కలిపింది ఒక గిన్నె నిండా వేసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఆ మిగతా ప్లేట్లో మిగిలిపోయింది కదా, అది మెంతిపిండి అనమాట. అన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. నేనైతే డైరెక్ట్గా జార్లో వేసేసుకున్నాను కలిపేసిన తర్వాత. కానీ థర్డ్ డే వేస్తారు. ఒకవేళ ఏమైనా ఉప్పు పడుతుందా అని చూసుకొని అన్నంలో కలిపి తిని చూసి వేస్తారు. నేను గ్రామ్స్లో లెక్క పెట్టేసి వేసాను కాబట్టి డైరెక్ట్గా జార్లో వేసాను. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత జార్లో వేసేసుకుంటే పైనకి నూనె తేలుతుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ కనిపించట్లేదు కదా, ఆయిల్ లేదని చెప్పి ఎక్కువ వేసేయకండి.
నేను కొంచెం వేసాను, మీరు కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఇట్లా కలిపే.
మూడో రోజు కల్లా ముక్కలు ష్రింక్ అవుతాయి. అయిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు ఆయిల్ సరిపోలేదు అనిపిస్తే అప్పుడు వేసుకోవచ్చు. మనం ఇలా కలిపేసిన తర్వాత ఉప్పు టేస్ట్ చూసామంటే కొంచెం లైట్గా ఉప్పు ఎక్కువైందా అన్నట్టు ఉంటే ఉప్పు సరిపోయినట్టు అనమాట. ఇలా పొడవాటి జాడీలో వేసుకుంటే ఆయిల్ పైకి తేలుతుంది. కొంచెం ఆయిల్ వేసుకున్నా, సరిపడా ఆయిల్ వేసుకున్నా పైకి తేలుతుంది అనమాట. అదే రౌండ్ జాడీలు, వెడల్పుగా ఉండే జాడీలు వేసుకుంటే ఆయిల్ ఎక్కువ వేయాల్సి వస్తుంది. ఆయిల్ కూడా మనం ఏ బౌల్తో అయితే ముక్కలు కొలిచామో ఆ బౌల్తో ఒక 4కి 1 చొప్పున వేసుకోవాలి.
నాకు 350 గ్రామ్స్ ఆయిల్ పట్టింది. థర్డ్ డే కల్లా ఇలా ఆయిల్ చక్కగా పైకి తేలింది. ఒకవేళ ఎంత ఆయిల్ కనుక తేలకపోతే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఒకసారి కలిపేస్తే సరిపోతుంది. పైన ఆయిల్ ఇలా తేలి ఉండటం వల్ల పచ్చడిలోకి గాలి వెళ్ళకుండా ఆయిల్ ఆపుతుందన్నమాట. అందుకని పచ్చడి పాడైపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మనం బౌల్లోకి తీసుకునేటప్పుడు, పచ్చడి తీసేటప్పుడు అలా నూనె కొంచెం ఇలా పక్కకు వంచేసుకుని తీసుకుంటే ఆయిల్ అంతా అందులోనే ఉంటుంది కదా, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మనం పచ్చడి తీసుకునేటప్పుడు ఇలా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత జాడీలో పచ్చడిని వీడియోలో చూపిస్తున్నట్టుగా అలాగా సర్దేసేయాలన్నమాట. పైకి ఆయిల్ ఉండేటట్టుగా పచ్చడి అంతా కిందకి వెళ్ళేలాగా అలా సర్దేసుకుంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది.
అనమాట.
నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా బాగా కలిపేలాగా oil పైన ఇలా ఉంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది.
Thank you for watching.
స్టీల్వి పెట్టకూడదు.